ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 454వ నామం, 8 అక్షరాల నామం లోలాక్షి కామరూపిణి. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసుకునేటప్పుడు ఓం lolaaksheekaamaroopinyainamah అని చెప్పుకోవాలి. లోలాక్షి కామరూపిణి అంటే చంచలమైనటువంటి కనులుండే అందమైన స్త్రీలకి కూడా మోహము పుట్టే రూపము గలది అని చెప్పి స్థూలార్థంగా చెప్పుకోవచ్చు. కానీ ఇక్కడ మనం కొంచెం జాగ్రత్తగా పరిశీలించుకోవాలి. లోలా అనే మాటకి ఆసక్తి అనేది, చలనం అనేది రెండు అర్థాలు ఉన్నాయి. అటు ఇటు కదులుతున్న దాన్ని లోలా అంటారు. అమ్మవారి కనులు లోల అక్షులు, అంటే కదులుతున్నటువంటి నేత్రములు కలిగినటువంటి తల్లి. ఇవి కదలకపోతే రోజులు కదలవు. ఎందుకంటే అమ్మ కళ్ళుని మనం ఇంతకు ముందు కూడా వర్ణించుకున్నాం. ఒక కన్ను సూర్యుడు, ఒక కన్ను చంద్రుడు అని చెప్పి సూర్యచంద్రాత్మకమైనటువంటి గమనంతో లోకం అంతా కూడా నడుస్తోంది. ఆ కన్నులు కదలకపోతే లోకం కదలికుండదు. గమనశీలమైనటువంటి సూర్యచంద్రులనే అక్షులుగా కలిగినటువంటి తల్లి కనుక త్రినైనా వెంటనే అమ్మని లోలాక్షి అని చెప్పారు. రెండు కూడా నేత్రాలకు సంబంధించినటువంటివి. లోలాక్షి అని చెప్పినప్పుడు గమనశీలమైనటువంటి తేజోమయ నేత్రాలు కలిగినటువంటి తల్లి అని చెప్పుకోవాలి. ఇది విశ్వ విగ్రహమైనటువంటి అమ్మవారి స్వరూపం. అమ్మవారి అపారమైనటువంటి కరుణాభావాన్ని మనం పరిశీలిస్తే లోలత కలిగినటువంటి అక్షి, లోలత అంటే ఆసక్తి, ఆసక్తి కలిగినటువంటి కన్నులు కలిగినటువంటి తల్లి. మరి అమ్మవారి నేత్రాలకు ఆసక్తి ఏంటి? రెండు రకాలైన ఆసక్తి కనబడుతుందని దేవి భాగవతం చెప్తుంది. ఆసక్తి అంటే ప్రేమకి చిహ్నం. ఎవరి మీద ప్రేమ ఉంటే వాళ్ళని మనం అలా చూస్తూ ఉంటాం, వాళ్ళు మాట్లాడుతుంటే వింటూ ఉంటాం, వీలైనంతసేపు ఎక్కువగా వాళ్ళని చూస్తూ ఉంటాం. పైగా ammavaaru ఎప్పుడూ కూడా శివుడిని చూస్తూ ఉంటుంది. పరమేశ్వరుడిమైన లోలత కలిగినటువంటి తల్లి అంటే పరమేశ్వరుని సామీప్యాన్ని, పరమేశ్వరుడి యొక్క సాన్నిహిత్యాన్ని కోరుకుంటున్నటువంటి తల్లి ఆ పరమేశ్వరుడి మీద కలిగినటువంటి లోలత కలిగిన నేత్రాలతో చూస్తుంది కనుక అమ్మవారిని లోలాక్షి అన్నారు. నిజభర్తృ ముఖాంబోజ చింతనాయై నమో నమః అని చెప్పి మనం లలితా అష్టోత్తరంలో చెప్పుకుంటూ ఉంటాం. ఆ స్వామిని ఆవిడ అలా చూడటం ఉండటమే అమ్మవారికి ఆనందం. ఆ ఆసక్తి పరమాత్మ పట్ల ప్రేమ రూపంతో ఉంటుంది. భక్తుల పట్ల వాత్సల్యమైనటువంటి అమ్మ స్వరూపం లోలతతో చూస్తూ ఉంటుంది. ఎప్పుడూ కూడా భక్తులని కారుణ్య దృక్కులతో అమ్మ చూస్తూ ఉంటుంది. భక్తులపై లాలిత్యం, వాత్సల్య భావం అమ్మవారికి ఉంది. వాత్సల్య రూపమైనటువంటి ప్రేమశక్తి ఆ అమ్మవారి కళ్ళల్లో కనబడుతుంది. ఈ విధంగా మూడు రకాలైనటువంటి భావనని ఈ లోలాక్షి అనే పదానికి తీసుకోవచ్చు.
మరి కామరూపిణి అమ్మని మళ్ళీ కామరూపిణ్యే నమః అన్న, లోలాక్షి కామరూపిణ్యే నమః అని కదా మనం అనుకున్నది మీ నామల్ని. కామరూపిణి ఏంటి? కామకళారూప దగ్గర చెప్పినటువంటి మాట యొక్క మరో స్వరూపమే ఇక్కడ కామ చూపించాడు. కామ రూప శబ్దాలు రెండూ కూడా ఇక్కడ ఉన్నాయి. కామ అంటే కమనీయత్వాత్ కామః, ఇది ప్రథమమైనటువంటి అర్థం. అందరూ కోరుకునేది కామం, అది ఆనందం. కామరూపిణి అంటే అమ్మ ఆనంద స్వరూపిణి. నిన్న మనం చెప్పుకున్నాం నందిన్యేన మహా దగ్గర ammavaaru సచ్చిదానంద ఘనరూపిణి. ఇంకొకటి కామరూపిణి అంటే ఇచ్ఛతో రూపాలు స్వీకరించేది, అంటే ఆవిడ ఏది కోరుకుంటే ఆ రూపాన్ని ఆవిడ స్వీకరించగలదు. దాన్ని వాళ్ళని కామరూపధారులు అని చెప్పి మనం చెప్పుకుంటాం. స్వేచ్ఛయోపాత్త విగ్రహ అని చెప్పి శాస్త్రంలో చెప్పారు. స్వ ఇచ్ఛయా అంటే ఆవిడ యొక్క ఇచ్ఛతో ఇష్టంతో స్వీకరించేటువంటి సచ్చిదానందమయమైనటువంటి విగ్రహం అది. పూర్తి వశీకృతమైనటువంటి ఇచ్ఛతో అమ్మ ప్రకాశిస్తూ ఉంటుంది కనుక అమ్మ కామరూపిణి. ఎందుకు ఆకారాన్ని స్వీకరిస్తోంది? భక్త హేతోర్ధ్రాతాకృతి అంటే భక్తులను అనుగ్రహించడం కోసం స్వేచ్ఛగా రూపస్వీకారం చేస్తుంది. ఉపాసకానాం క్రియార్థం బ్రాహ్మణో రూపకల్పన అని చెప్పి శాస్త్రం చెప్తోంది. ఉపాసకులను అనుగ్రహించడం కోసం ఏ రూపం లేని పరబ్రహ్మ రూపం స్వీకారం చేస్తుంది. అలాగే ఋషులకు కనిపించి అనుగ్రహించిన ఆ రూపాలని ధ్యానించమని ఉపాసకులకి బోధిస్తున్నాడు. ఉపాసకుల యొక్క కోరికలు తీర్చడానికి తన యొక్క ఇచ్ఛారూపము ఆవిడ ధరించింది కాబట్టి ఆవిడ కామరూపిణి. ఇలా కూడా అర్థం చెప్పుకోవచ్చు. ఇంకొకటి, కామం అంటే పరమేశ్వరుడి యొక్క ఇచ్ఛాశక్తి. ఆయన ఇచ్ఛాశక్తికే రూపం ధరించి ammavaaru కామరూపిణి అయ్యారు. ఇలా కూడా చెప్పుకోవచ్చు. లలితోపాసన అంటే శివ సంకల్పాన్ని ఉపాసించడమే. సంకల్ప శక్తి ఉపాసనే లలిత. ఈ నామం మంత్రపరంగా మనం చూసామంటే ఏం బీజ స్వరూపిణి ammavaaru. అమ్మవారి గుప్త ప్రణవాన్ని మళ్ళీ మనం ఇక్కడ ధ్యానం చేసుకుంటున్నాం. కామరూపిణి అయినటువంటి తల్లికి యోగీశ్వరి అని కూడా ఒక పేరుంది. ఈ కామరూపిణి దేవి క్షేత్రం ఏంటంటే కామాక్ష. ఇది అస్సాంలో ఉంది. కామేశ్వరీంచ కామాక్షాం కామరూపి నివాసినీం తప్తకాంచన సంకాసం తాం నమామి సురేశ్వరీం అన్నారు. అంటే దేవీ పురాణంలో కామాక్షలో ఉన్నటువంటి దశమహావిద్య స్వరూపిణి అయినటువంటి జగదాంబ యొక్క పూర్ణ స్వరూపానికి సంబంధించినటువంటి మంత్రాన్ని శివుడు నారదుడికి ఉపదేశించాడు. ఇది అత్యద్భుతమైనటువంటి మంత్రం. ఈ మంత్రాన్ని ప్రతివారు మనం పఠించుకోవచ్చు. దీంట్లో కామేశ్వరి, కామాక్ష, కామరూపిణి అనేటువంటి మూడు శబ్దాలు మంత్రాలుగా ఉన్నాయి. కాబట్టి ఈ ధ్యాన శ్లోకాన్ని మనం నిత్యం కనుక ధరిస్తే అమ్మ యొక్క తత్వం మనకి కొంతవరకు అవగాహనకు వస్తుంది.
చంచలాక్షలను కూడా మోహింపజేయటువంటి మనోహరూపమైనటువంటి గలది. ఏ దృష్టితో చూసే వాళ్ళకి ఆ దృష్టితో కనబడి ఇచ్ఛాశక్తిగా రూపాలను ధరించేది అని చెప్పి ఈ నామాలకు మనం అర్థం చెప్పుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం లోలాక్షి కామరూపిణ్యే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.